బేతాళ కథ. మంచి సలహా కాదు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు సమర్థులైన మంత్రుల సలహా పొందిన మీదటనే ఈ శ్రమకు ఒడిగట్టావనుకుంటాను. కానీ ఎంత సమర్థుడైన మంత్రి అయినప్పటికీ ఒక్కొక్కసారి తప్పుడు సలహా ఇయ్యవచ్చు. ఆ సలహా నిరుపయోగం కావచ్చు. అందుకు నిదర్శనంగా నీకు మణికేత మహారాజు వృత్తాంతం చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మణిపురాన్ని ఏలిన మణికేత మహారాజుకు లేక లేక మణిమంజరి అనే కూతురు పుట్టింది. ఆమెను తల్లిదండ్రులు మితిమీరిన గారాబంతో పెంకెగా తయారు చేశారు. చిన్నతనం నుంచి కూడా ఆమెకు ఎలాంటి ఆత్మనిగ్రహము అలవడలేదు. ప్రతి దానికి తారస్థాయిలో మండిపడి చేతిలో ఏది ఉంటే అది ఇతరుల మీదకి విసిరివేయటము, నోటికి ఏది వస్తే అది అనేయటము చేసేది. ఆమెకు ఏ క్షణాన ఎవరి మీద కోపం వస్తుందోనని రాజు రాణి సైతం భయపడుతూ ప్రాణాలు అరచేత పట్టుకున్న వాళ్ళలాగా బాధపడేవాళ్ళు. మణిమంజరి యుక్త వయస్కురాలు అయ్యేసరికి ఆమె వివాహం మణికేత మహారాజుకు రెండందాల సమస్య అయి కూర్చుంది. అంత కోపిష్టిదాన్ని ఎంత అందగత్తె అయినా చేసుకోవటానికి ఎవరూ ముందుకు రారన్నది ఒక సమస్య. తన అనంతరం ఆమె రాజ్యాన్ని పాలించడానికి పనికిరాదన్నది మరో సమస్య. ఈ రెండు సమస్యలు ఒక్క దెబ్బతో పరిష్కరించాలంటే ఒకటే మార్గం. ఆమెను పెళ్లాడిన వాడికి రాజ్యాభిషేకం జరుగుతుందని ముందుగా ప్రకటించాలి. ఆమె కోసం కాకపోయినా రాజ్యం కోసమైనా ఆమెను పెళ్లాడడానికి రాజకుమారులు ముందుకు రావచ్చు. అలా అని ఎవరో అడ్డమైన వాణ్ణి తన రాజ్యానికి వారసుణ్ణి చేయటం రాజుకు ఇష్టం లేదు. మణిమంజరిని పెళ్లాడేవాడు ఆమెను మార్చగలవాడు, రాజ్యభారాన్ని నిర్వహించగలవాడు కూడా అయి ఉండడం మంచిది. ఈ దృష్టితో మణికేత మహారాజు రెండు దేశాల రాజకుమారులను విజయుడు, జయుడు అనే వారిని మణిమంజరికి భర్తలుగా ఎన్నుకుని వారికి ఆహ్వానాలు పంపి పిలిపించుకున్నాడు. తర్వాత అతను విజయుణ్ణి పిలిచి ఏకాంతంగా అతనితో సంగతంతా చెప్పి, మా అమ్మాయిని పెళ్లాడేవాణ్ణి నా రాజ్యానికి వారసుడిగా ప్రకటించ నిర్ణయించాను. అయితే మా అమ్మాయికి పట్టరాని కోపం. ఆమెకు కారణం లేకుండా కూడా కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఏం చేసినా చెయ్యగలదు. అపర దూర్వాసుడు. అందుచేత ఆమెను పెళ్లాడావంటే రాజ్య లాభంతో పాటు గయ్యాళి భార్యతో వేగవలసిన నష్టం కూడా ఉంటుంది. లాభనష్టాలు బేరీజు వేసుకుని నీ నిర్ణయం చెప్పు అన్నాడు. విజయుడు చిరాకు పడుతూ, వెంటనే ముహూర్తం పెట్టించక ఈ అనవసర ప్రసంగం అంతా దేనికి అని దురుసుగా అన్నాడు.
రాజు అతన్ని పంపేసి జయుణ్ణి పిలిపించి అతనితో కూడా విజయుడితో చెప్పినట్టే చెప్పాడు. జయుడు శాంతంగా రాజు చెప్పినదంతా విని, మహారాజా, కోపస్వభావానికి మూల కారణం మనిషి బలహీనతే. అలాంటి వాళ్ళని చూసి నేను జాలి పడతాను, అర్థం చేసుకుంటాను. మణిమంజరిని పెళ్లాడ్డానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు. ఇద్దరితోనూ మాట్లాడిన మీదట మణిమంజరిని ఎవరికిస్తే బాగుంటుందో తెలిసిపోతుందనుకున్న మహారాజుకు ఏమీ తెలియలేదు. జయ విజయుల్లో వ్యత్యాసం తెలుస్తున్నది గాని వారిలో ఎవరికి పిల్లనివ్వటం వల్ల హెచ్చు లాభమో ఆయనకు తెలియలేదు. అందుచేత ఆయన తన మంత్రిని సలహా అడిగాడు. మంత్రి రాజు చెప్పిందంతా విని రాజు కోరినట్టు సలహా ఇయ్యకపోగా, మహారాజా, ఈ నిర్ణయం మీరే చెయ్యటం మంచిది. మీ కుమార్తె క్షేమము, రాజ్యక్షేమము మీకన్నా మరొకరికి బాగా తెలుస్తుందా అని తప్పించుకోచూశాడు. రాజు అయినంత మాత్రాన, తండ్రి అయినంత మాత్రాన సర్వజ్ఞుడవుతాడా? నేను నిర్ణయించలేకనే కదా మిమ్మల్ని సలహా అడుగుతున్నాను. అడిగినప్పుడు సలహా ఇయ్యటం మీ విధి. అయితే దాన్ని అమలు చెయ్యటానికి చెయ్యకపోవటానికి బాధ్యుణ్ణి నేనే అన్నాడు మణికేతుడు. మంత్రి ఇక తప్పించుకోలేక, విజయుడిది దుడుకు స్వభావం, అమ్మాయి గారు అతన్ని ఒక్క క్షణం కూడా భరించలేకపోవచ్చు. జయుడు సాధు స్వభావము వినయము గలవాడు. అతని ప్రభావంతో అమ్మాయి గారు శాంతం అలవర్చుకోవచ్చు. జయుడికిచ్చి ఆమెకు పెళ్లి చేయటమే మంచిదన్న నా ఊహ. తర్వాత తమ ఇష్టం అన్నాడు. మణిమంజరికి జయుడికి పెళ్లి జరిగింది. పెళ్లి అయినాక మణిమంజరి స్వభావం మెరుగుపడకపోగా మరింత అన్యాయంగా తయారైంది. ఆమెకి జయుడు పొడ అంటే గిట్టుతున్నట్టు లేదు. ఆమె తన భర్తతో రోజూ పోట్లాడుతున్నది. జయుడు ఆమె పట్ల ఎంతో ఓర్పు వహిస్తున్నాడు. వారిద్దరికీ ఎప్పుడు సఖ్యం కుదిరితే అప్పుడు జయుడికి రాజ్యాభిషేకం చేద్దామనుకుంటున్న రాజు మంత్రితో, మీరిచ్చిన సలహా పూర్తిగా వికటించినట్టు కనబడుతోంది. జయుడి మంచితనాన్ని అమ్మాయి చేతగానితనంగా భావిస్తున్నట్టుంది. అతనికి ఎలా రాజ్యాభిషేకం చేయటం? భార్యను దారిలో పెట్టలేని వాడు దేశాన్ని ఎలా దారిలో పెడతాడని అందరూ అడగరా అన్నాడు. మంత్రి కొంచెం ఆలోచించి, మీరు ఈ విషయం నన్ను సలహా అడిగి ఉండవలసింది కాదు. నేను ఆ మాట సూచిస్తే మీరు విన్నారు కారు. ఏ విషయం గాని ఒకరిని సలహా అడిగేటప్పుడు ఆ విషయంలో సలహా చెప్పేవాడికి ఏ విధమైన ప్రమేయము లేకుండా చూసి అడగాలి అన్నాడు. రాజు తన తప్పు గ్రహించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మణికేతుడు తన మంత్రిని సలహా అడగడంలో చేసిన తప్పేమిటి? రాజు తన్ను సలహా అడిగి ఉండరాదని అనడంలో మంత్రి ఉద్దేశమేమిటి? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మణికేతుడు మంత్రిని సలహా అడిగి ఉండరాదన్నది నిజం.
రాజు మంత్రి నుంచి సలహా కోరింది రెండు సమస్యల పరిష్కారం గురించి. ఒక సమస్య రాజకుమార్తెకు ఎవరు భర్తగా పనికి వస్తారన్నది. రెండవ సమస్య మణికేతుడి అనంతరం ఎవరు రాజ్యం చేయటానికి పనికి వస్తాడన్నది. నిజానికి ఈ రెండిటికీ ఒకే వ్యక్తి పనికి రాకపోవచ్చు. కానీ మంత్రి తన స్వార్థం చూసుకుని రాజకుమార్తెకు భర్తగా పనికి వచ్చేవాణ్ణి కాక తాను సులువుగా మంత్రి పదవి నిర్వర్తించడానికి అనుకూలుడైన రాజు కాగలవాడి పేరు సూచించాడు. అదే మరొక తటస్థుడైతే రెండు సమస్యల పరిష్కారాన్ని సమదృష్టితో చూసి ఉండేవాడు. ఇక రాజు చేసిన తప్పేమిటంటే మంత్రిని సలహా అడగడం కూడా కాదు, ఆ సలహాను గుడ్డిగా అమలు చేయటం. మంత్రి సలహాను గుడ్డిగా అనుసరించి తన యోగక్షేమాలు ఆలోచించలేని రాజు చిక్కులో పడక తప్పదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి.